భారత్ ప్రభుత్వం, భారత్ ఆర్మీ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నాయి. అదేంటంటే భారత పౌరులు ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నలభై రెండు సంవత్సరాల మధ్యలోపు వారు ఇండియన్ ఆర్మీలో చేరొచ్చని ఒక పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దాని గురించి నోటిఫికేషన్ అయితే త్వరలో విడుదల అవబోతుంది. ఇందులో ఎంతమంది అయినా చేరొచ్చు, ఎవరైనా చేరొచ్చా లేదా అనేది మాత్రం తెలియదు. ఎంతమంది అయినా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. కానీ వీళ్ళకి చదువేంటి, శారీరక దారుఢ్యం ఏ విధంగా ఉండాలనేది అయితే మాత్రం టెస్టులు చేసిన తర్వాతే వీళ్ళందరినీ కూడా ఎంపిక జరుగుతుంది. అయితే ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు, కానీ దరఖాస్తు చేసుకున్న తర్వాత వాళ్ళ చదువు ఆధారంగా అలాగే ఈ శరీర ఆరోగ్యం పరిస్థితి అన్ని బాగుంటేనే తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలైతే చాలా మంది నిరుద్యోగులకి ఇది ఒక మంచి అవకాశంగా భావించవచ్చు. అలాగే దేశానికి సేవ చేయాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో చేరడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి నాకు తెలిసి దీని గురించి పదవ తరగతి పాస్ అయిన వారు ఎవరైనా సరే ఆ మెమో ఉంటే గనక ఇందులో చేరొచ్చు. అలాగే ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా శారీరక దారుఢ్యం బాగా ఉండి ఈ మెడికల్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ మెడికల్ టెస్ట్లు అన్నింటిని గనక పాస్ అయితే మరికొన్ని రెండు మూడు ఫిజికల్ టెస్ట్లు అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఏదేమైనా సరే ఇందులో అన్లిమిటెడ్ కాబట్టి ఎవరెవరైతే ఇందులో ఈ టెస్ట్లన్నీ పాస్ అవుతూ ఉంటారో అందరినీ కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మన భారత ప్రభుత్వం దగ్గర దాదాపు పద్నాలుగు లక్షల అరవై వేల ఆర్మీ సైన్యం అయితే ఉంది. ఇది కాకుండా ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల పారామిలిటరీ ఉంది. ఇది కాకుండా యాక్టివ్ రిజర్వ్ ఫోర్స్ కూడా ఉంది. దాదాపు ఇది యాభై వేల సైన్యం వరకు ఉండొచ్చు అని అంచనా. అలాగే ఒక్కొక్క వర్గంలో ఒక్కొక్క రిజర్వ్ ఫోర్స్ అయితే ఉంది. ఒక్క ఆర్మీకే దాదాపు యాభై వేల రిజర్వ్ ఫోర్స్ అయితే ఉంది. ఈ మొత్తం రిజర్వ్ ఫోర్స్ కలిపితే దాదాపు పది లక్షల పైగానే ఉంటుంది. కాబట్టి మొత్తం మీద మన దేశ యువతకి ఇది ఒక మంచి అవకాశంగా భావించవచ్చు.